ఇజ్తెమా గురించి గౌరవ మిథున్ రెడ్డి గారి దగ్గర, గౌరవ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారి దగ్గర జమాయత్ పెద్దలు, జమాయత్ గురువులు పోయి ఒక ట్రైన్లు ఏర్పాటు చేస్తే ఈ బస్సులలో పోవడం, ట్రాఫిక్ సమస్య లేకుండా ప్రశాంతంగా ఈ జమాయత్కి ఇజ్తెమా జరుగుతున్న దాంట్లో వెళ్ళడం భావ్యం అని చెప్పి భావించి ట్రైన్లు బుక్ చేయమని చెప్పి కోరడం జరిగింది. ఆ ఎంపీ మిథున్ రెడ్డి గారు 30 లక్షల రూపాయలు కట్టి ట్రైన్లు, 3 ట్రైన్లు కూడా బుక్ చేయడం జరిగింది. కాకపోతే మత గురువులు సూచనల మేరకు ఈ ఇజ్తెమాకు వెళ్తున్న దాంట్లో మైనార్టీలు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ముందరికి వస్తాము, మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని వస్తామని చెప్పడంతో ఆయన ఆ డబ్బులను కూడా ఆయన కట్టేసిన తర్వాత కూడా ఈ డబ్బులు తీసుకొని మైనార్టీలకు వేరే విధంగా ఏదైనా ఉపయోగపడతామని చెప్పి ఎంపీ మిథున్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. దీన్ని కూడా ఒక మంచి హృదయంతో ఆయన 3 ట్రైన్లు బుక్ చేయమని చెప్పి కోరితే డబ్బులు కూడా ఇచ్చి 30 లక్షల రూపాయలు ఆయన సొంత నిధులతో డబ్బులు కూడా ఇచ్చి RAYACHOTY నుంచి అని కాదు, అన్నమయ్య జిల్లా నుంచి వ్యాప్తంగా ఎక్కడెక్కడ ట్రైన్ స్టేషన్స్ ఉన్నాయో అక్కడి నుంచి పంపించేదానికి ఏర్పాటు చేసిన మా మిథున్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి నేను హృదయపూర్వకంగా మైనార్టీల తరపున నేను ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను.